ఫ్రెండ్స్, ఈ సంవత్సరం జూన్ ఇరవై ఒకటిన భారతదేశం మరోసారి ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. ఇది ఒక సాధారణ యోగా దినోత్సవం కాదు, ఇది ఒక చరిత్ర. అయితే ఈ చరిత్రలో అత్యంత గర్వించదగిన భాగం మన ఆంధ్రప్రదేశ్దే. ఇది గిన్నీస్ రికార్డులతో నిండిపోయిన రోజు. ఈ వీడియోలో మీరు చూడబోతున్నది అసలు మనం ఏ ఏ రికార్డులను సృష్టించాం, ఇంకా ఏ ఏ రాష్ట్రాలు ఇందులో పాల్గొన్నాయి, అయితే మనల్ని ప్రపంచ దేశాలు ఎలా చూశాయో చూద్దాం. ఈ ఏడాది యోగా దినోత్సవంలో మొదటి అగ్రస్థానంలో నిలిచింది మన ఆంధ్రప్రదేశ్. అయితే ఫ్రెండ్స్, విశాఖపట్నంలోని ఆర్కే బీచ్పై ఇరవై ఎనిమిది కిలోమీటర్ల పైగా ఏర్పాటు చేసిన యోగా సెషన్లో దాదాపుగా మూడు పాయింట్ మూడు లక్షల మంది ఒకేసారి యోగా చేసినందుకు గాను, ఇంకా ప్రపంచంలోనే అతిపెద్ద యోగా సెషన్ ఒకే లొకేషన్లో చేయడంతో గిన్నిస్ వరల్డ్ రికార్డ్ ఇవ్వబడింది. అయితే ఫ్రెండ్స్, ఇంత పెద్ద సెక్షన్ కోసం ఒకటి పాయింట్ నలభై ఆరు లక్షల యోగా ట్రైనర్లు ముందస్తుగాను శిక్షణ ఇచ్చారు. ఇదే కాదు, దాదాపు ఇరవై రెండు వేల నూట ఇరవై రెండు మంది గిరిజనుల విద్యార్థులు నూట ఎనిమిది నిమిషాల్లో నూట ఎనిమిది సూర్య నమస్కారాలు చేయడంతో దీనికి గాను మరో గిన్నిస్ వరల్డ్ రికార్డ్ ఇవ్వబడింది. ఇవే కాకుండా మొత్తం ఇరవై మూడు అంతర్జాతీయ రికార్డులు నమోదు అయ్యాయి. అయితే మొత్తం రెండు గిన్నిస్ రికార్డులు ఇంకా ఇరవై ఒక్క వరల్డ్ బుక్ ఆఫ్ records నమోదయ్యాయి. ఇది కేవలం ఒకే రాష్ట్రం చేసిన ఘనత అనుకోకండి, ఇంకొన్ని రాష్ట్రాలు కూడా రికార్డుల పట్ల కృషి చేశాయి. గుజరాత్లోని వడ్నగర్లో దాదాపు రెండు వేల నూట ఇరవై ఒక్క మంది భుజంగ ఆసనం అంటే కోబ్రా పోజ్ రెండు నిమిషాలు తొమ్మిది సెకండ్ల పాటు వేసి గిన్నిస్ వరల్డ్ రికార్డ్ సృష్టించారు. ఇంకా ఉత్తరప్రదేశ్లో ఎనిమిది పాయింట్ ఇరవై ఏడు లక్షల మంది పదహారు వేల అరవై మూడు ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాల్లో యోగా చేశారు. అయితే ఫ్రెండ్స్, ప్రధానమంత్రి నరేంద్ర modi గారు కూడా విశాఖపట్నంలో జరిగిన యోగా కార్యక్రమం గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఆయన చెప్పిన మాటల్లో ముఖ్యమైనది yoga is the pause button in the stress style world అని. ఇంకా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యోగాను సామాన్య ప్రజల జీవనశైలిలో భాగం చేయడం, ఇంకా ఇవే కాకుండా విద్యార్థుల స్థాయిలో ఆరోగ్యవంతమైన జీవనదారిని బోధించడం ముందుందని చెప్పారు. అయితే ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఒకటి పాయింట్ మూడు లక్షల మంది వేదికలపై యోగా జరిగాయి. అయితే దాదాపు రెండు కోట్ల మందికి పైగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు దీనికోసం. ఇది యోగాను ఒక ఉద్యమంలా మార్చిన ఉదాహరణ. యోగా అంటే కేవలం శరీరాసనాలు కాదు, ఇది మనసుకు శాంతినిస్తుంది, శరీరానికి శక్తినిస్తుంది, ఇంకా జీవితానికి పటుత్వం. ఈ యోగా దినోత్సవం ద్వారా మనం చూపించాం భారతదేశం అంటే యోగా పుట్టినిల్లని. కంక్లూజన్, ఇప్పుడు ప్రపంచ దేశాలు భారత్ వైపు చూస్తున్నాయి, ఒక ఆరోగ్యవంతమైన జీవన విధానానికి మార్గం చూపిస్తున్న దేశంగా. ఈసారి మన రాష్ట్రం చూపించిన కృషి, ఇంకా మన యువత, విద్యార్థులు, అధికారులు చేసిన కృషి, ఇవన్నీ మన భవిష్యత్తు తరాలకు స్ఫూర్తి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.